Hi, hello friends, welcome to Munna Truck Vlogs. మనమైతే ప్రస్తుతానికి అమలాపురం దగ్గర కొబ్బరికాయ లోడింగ్కి అయితే వచ్చినాం. ఈ లోడ్ మాత్రం BIHAR KI. పక్కన చేపల చెరువు ఉంది. ఆ చేపలు అసలు మీద మీదనే తిరుగుతున్నాయి. కొబ్బరి తోట పక్కనే వీళ్ళ హౌస్ ఉంది. హౌస్నే తెంపేసి పక్కకు పెట్టుకున్నారు. తర్వాత ముఠా వాళ్ళు మన బండ్లనే వచ్చిర్రు. ముఠా వాళ్ళు మన బండ్లో వచ్చి 200 బస్తాలు ప్రస్తుతానికి ప్యాక్ చేసేసి లోడ్ చేస్తున్నారు. ఆ తర్వాత అంటే మన బండ్ల మొత్తానికి 700 బస్తాలు ఎక్కుతాయట. 700 బస్తాలు, 21 టన్ను లోడింగు.
వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది. అక్కడ అన్నయ్య నిచ్చెన మించెల్లి డైరెక్ట్ పట్టుకొని మీదకి ఎక్కుతుండు అన్నయ్య. సపోర్ట్ గిపోర్ట్ ఎవరు అంటే బస్తా ఆయననే తీసుకొని వచ్చి మీద వేసిపోతే ఈ బాబాయ్ సెట్టింగ్ చేస్తాడు. కానీ అయితే కొబ్బరికాయ అంటే పొట్టు తీయకుండానే డైరెక్ట్ మనకు బస్తాలలో నింపుతారు. తీసింది ఉంది, తీయంది ఉంది. కానీ మనకైతే ఆడ ఆర్డర్ చేసుకున్నది అయితే ఖచ్చితంగా తీసుకొని కొబ్బరికాయ పొట్టు తీయని కాయనే మనకు ఆర్డర్ వచ్చింది. చిన్న చిన్న సైజు, పెద్ద సైజు అనేది ఉంది. ఆ చిన్నది పెద్దది అనేది వేరు చేస్తారు. మన బండి అయితే అక్కడ పెట్టాం పక్కకి రోడ్ మీద.
ఒక్కొక్క బస్తాల 35 కాయలు వేస్తారు అన్న వాళ్ళు. అయితే ఆ 35 కాయలు వేస్తే ఆ ఒక్క బస్తా 25 నుంచి వెళ్ళి 30 కేజీలు వస్తుందట బస్తా వెయిటు. తెంపిన కాయ మొత్తం ఇట్లా ఈ బిల్డింగ్లా స్టోర్ చేసి పెట్టారు అన్నట్టు. ఎప్పుడు బండి వస్తే అప్పుడు లోడ్ చేసి పంపిస్తారు ఆర్డర్ వచ్చిన దాన్ని బట్టి. కాయ మీ దాకా ఉంది. బిల్డింగ్ మూడు ఫ్లోర్లు ఏమో ఉంది. మొత్తం 3 ఫ్లోర్లు కాయనే ఉంది. కాయ చిన్న సైజు పెద్ద సైజు అనేది, ఆ పెద్ద సైజు అనేది పక్కన ఆ అన్న వాళ్ళు ఇట్లా పక్కన వేస్తారు. ఈ మన బండ్లను అయితే లోడ్ చేసేది పెద్ద సైజు కాయ. వాళ్ళు ఆర్డర్ ఎట్లా చేస్తే అట్లా. మన బండి పెట్టిన పక్కనే చేపల చెరువు అవుతుంది. చేపలు అయితే పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి అసలు. ఇందులో ఏ ఫస్ట్ చిన్న చిన్న చేపలు కనబడ్డాయి, కానీ తర్వాత మంచి పెద్ద పెద్ద ఒక కిలో కిలోన్నర చేపలు అయితే మీదనే ఉన్నాయి. ఇట్లా మీద మీద తిరుగుతున్నాయి. పక్కనే గుడి ఉంది. ఈ లొకేషన్ మాత్రం అసలు నెంబర్ 1 ఉంది. బాబాయ్ అయితే లోడింగ్ చేస్తాడు. జర ఇది కొంచెం హైట్ వస్తుంది. హైట్ వచ్చిన కొద్దీ వెడల్పు అనేది చేసుకుంటా, హైట్ చేసుకుంటా వెడల్పు చేసుకుంటా పరుతాండు బాబాయ్. ఇంతవరకు అయితే మన బండిలో 200 బస్తాలు అయితే లోడ్ అయినాయి. ముఠా వాళ్ళు అయితే భోజనం చేస్తున్నారు. వాళ్ళు పార్టీ వాళ్ళే మా ప్రతి ఒక్కరికి పార్సల్ తీసుకొని వచ్చారు. మనకు కూడా పార్సల్ తీసుకొచ్చారు తినమని చెప్పేసి. మేము జర అయిన వాళ్ళు తింటామని చెప్పాను. ఈ బిల్డింగ్ వెనక సైడే ఉంది కొబ్బరి తోట. ఆ తోట మొత్తం దింపేసి ఈ బిల్డింగ్లో సెట్టింగ్ అనేది చేసుకున్నారు. పొద్దున్న నుంచి అయితే ఇవాళ మొత్తం మబ్బు మబ్బు ఉంది. వాతావరణం చూస్తే వర్షం వచ్చేటట్టే ఉంది.
మన బండిలోనైతే 400 బస్తాలు అయితే ఇప్పటి వరకు లోడ్ అయినాయి. ఈ బస్తా బస్తాకు 35 కాయలు, కాయ కాయ లెక్క పెట్టుకుంటా ఒక్కొక్క బస్తాల 35 కాయలు లెక్క పెట్టుకుంటూ వేసి, ఆ తర్వాత 200 బస్తాలు అయిన వాళ్ళే ఒకటేసారి 200 బస్తాలు బండ్లకి ఎక్కిస్తారు. అందుకే జర లేట్ అవుతుంది. వాళ్ళు వచ్చింది ఐదుగురే, అందుకెళ్ళి ఒక ఆయన కుట్టాలి, ఇద్దరు వేయాలి, ఇద్దరు సంచి పట్టుకోవాలి. అందుకే టైం అనేది చాలా లేట్ అయిపోతుంది. అసలు నైట్ 11 అవుతుందేమో లోడ్ అయ్యే వరకు. ఇక్కడనైతే కాయలు దగ్గర పడ్డాయట, ఇంకొక 100 సంచులు ఏమో అవుతాయి అని అన్నారు. ఇక్కడ 100 సంచులు అయిపోయిన వాళ్ళే ముందట వీళ్ళకు సంబంధించిన తోట ఉన్నది. ఆ తోట దగ్గర ఇంకా సరుకు అనేది ఉంది. అక్కడికి పోయిన వాళ్ళే అక్కడ ఒక 200 సంచులు ఏమో లోడ్ చేసి బండి పట్ట కట్టేస్తారు.
టైం వచ్చేసి 4:30 అవుతుంది. వాళ్ళు పొద్దున్న నుంచి పాపం లోడింగ్ చేస్తూనే ఉన్నారు, అటు నింపుతారు, ఇటు చేస్తారు. మనకైతే దాదాపు 60% లోడ్ అయితే కంప్లీట్ అయింది. నైట్ 10, 11 అయితే అట్లున్నది లోడ్ అయిపోయేసరికి. ఖచ్చితంగా నైట్ 10, 11 అయిపోతుంది లోడ్ కంప్లీట్గా. ఇంకా దీని మీద ఇంకొక 3 బస్తాల హైట్ వస్తాయని అంటారు. ఇప్పటికే క్యాబిన్ మీద ఒక బస్తా, 2 బస్తాలు అట్లా వచ్చినాయి. అయినా ఇంకా హైట్ వస్తుంది. కొబ్బరికాయ వెయిట్ తక్కువ ఉంటుంది కాబట్టి, ఊరుతుంది కదా, ఇది పీచుతుంది కాబట్టి హైట్ ఎక్కువ వస్తుంది అని అంటారు.
ఈ బాబాయ్ అయితే ముఠా మేస్త్రి. బాబాయ్ అయితే చాలా బాగా అసలు సెట్టింగ్ అయితే బాగా చేస్తున్నాడు. అసలు బస్తా ఖచ్చితంగా పట్టేటట్టు కరెక్ట్ సెట్ చేస్తాడు. ఇంకో అన్నయ్య వచ్చేసి అయితే పక్క పొన్న లాస్ట్ బస్తాలు అయితే పడిపోకుండా ఇట్లా జాయింట్ కొట్టి అన్ని బస్తాలు కలిపి ఇట్లా ఆ బస్తాకి ఈ బస్తాకి అన్నిటికి కలిపి కుట్టేసి ముడి పెడతాడు. మొత్తం కంప్లీట్గా ఒక వరుస మొత్తం అట్నే చేసిర్రు. ఒక్కో బస్తా అయితే 30 కేజీల వరకు ఉంటుంది సుమారుగా. ఎవరి సహాయం లేకుండా నిచ్చెన వేసుకొని దాదాపు ఒక బిల్డింగ్ హైట్ బస్తా తీసుకొచ్చి అయితే అన్నయ్య వేస్తున్నాడు. ఈ అన్నయ్య కుట్టుడు అయిపోయిన వాళ్ళు ఆయన కూడా పోయి మీదికి తెచ్చేస్తున్నాడు. అసలు అంత హైట్లో బ్యాలెన్స్ ఆపుడు అయితే చాలా గ్రేటు.
మన బండికి అయితే తాడు కట్టేశారు. 610 బస్తాలకు ఒక 30 బస్తాలు మిగిలినాయి. 580 బస్తాలు అయితే ఇంతవరకు లోడ్ అయింది బండి. అయితే ఇంకా 2 నెట్లు వస్తాయి దాని మీద, ఇంకా 2 నెట్లు వస్తాయి. కానీ తాడైతే గుంజేసాం.
మన బండి అయితే పట్ట కట్టేశారు ఇంతసేపు రింగ్లేసి. టైం వచ్చేసి 11 అవుతుంది. లోడ్ మాత్రం బాగా మంచిగా చేశారు. తాడైతే ఆడికాడికి సరిపోయింది. లోపల ఒక వరుస వేసిండు తాడు ఫస్ట్, తర్వాత మీదికి వెళ్ళి మళ్ళీ రింగులు వేసి మంచిగా లాగి కట్టేశారు. తాడు మాత్రం ఆడికాడికి అయిపోయింది, సరిపోయింది అక్కడికక్కడికి.
ఒకడేమో తక్కువగా ఉంది, ఒకడేమో సైడ్గా ఉంది, అంతే అన్నీ.
మనకేసే కాయ సైజు ఇంటి దగ్గరలో సరుకు అయితే అయిపోయిందట. అందుకే మనకు ఇక్కడ కొట్టు కాడికి అయితే తీసుకొచ్చారు. కొట్టు అంటే నేను ఏదో మామూలుగా చిన్న కొట్టు అనుకున్నా. ఊళ్ళో ఉన్న చిన్న చిన్న రైతుల దగ్గర అయితే ఈ సేటు గారు మనకు కాయగా కొనుక్కొని మళ్ళా వీలైతే మళ్ళీ సేల్ చేస్తారట. కొట్టు దగ్గరికి ఎవరెవరు వస్తారు, ఎవరెవరు పోతారు అని చూడడానికి అయితే ఖచ్చితంగా అన్ని సీసీ కెమెరాలు అయితే ఉన్నాయి. వీళ్ళ ఊర్లోకి వెళ్ళాలంటే మాత్రం చాలా ఇరుకు బొక్క, అసలు ఫిక్స్ రోడ్డు. మన హ్యాంగ్లర్ల మినికెళ్ళి అయితే అటు సైడ్ ఫీటు ఇటు సైడ్ ఫీటు వచ్చింది, మీదికి ఒక గజం హైట్ వచ్చింది. అయితే వైర్లు ఉన్నాయి, ఇండ్లకి వేసే మన సర్వీస్ వైర్లు ఉన్నాయి ఎక్కువ. కొలమడతలేవు చీకట్ల 11:30 దాటిపోయింది. పేపర్స్ వచ్చేసరికి 12 అయింది. 12 గంటలకైతే మనం బయలుదేరాం. ఈ ముఠా వాళ్ళనైతే మనం రావులపాలెంలో దించేయాలి. ఇక్కడ నుంచి వెళ్ళి మెయిన్ రోడ్డుకి ఎక్కాలంటే, రావులపాలెం అమలాపురం రోడ్డుకి ఎక్కాలంటే మినిమం 5 కిలోమీటర్స్ ఉంది. ఆ 5 కిలోమీటర్స్ చిన్న చిన్నగా బయలుదేరుకుంటా మెల్లగా వెళ్ళిపోవాలి. వాళ్ళైతే మీద కూర్చున్నారు ఒక ఇద్దరు. ఏదైనా వైర్లు వస్తే మేము లేవడతాం, కేక్ వేసినప్పుడు బండి ఆపండి అని చెప్పేశారు. ఇది మాత్రం ఇంకా చిన్న రోడ్ అసలు. పోగానే నేను అసలు ఇళ్ళకి ఎట్లా పోతుంది అనుకున్నా, కానీ మన బండి అయితే పొడుగు కొంచెం ఎక్కువ కాబట్టి హైట్ అంతగానో రాలేదు. మొత్తం మెయిన్ వైర్లు ఉన్నాయి. ఇంత వేరే వేరే బండ్లు అయితేనైతే మస్తు హైట్ వస్తున్నాయి. అసలు కొబ్బరి బొండాల బండి ఇప్పుడే ఫస్ట్ టైం నేను ఇంతవరకు ఎప్పుడు కొబ్బరికాయ లోడింగ్కి అయితే పోలేదు. ఇది చాలా అసలు ఇరుకు ఇరుకుంది. అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం తాకించుకుంటా తాకించుకుంటా వేరు వేరే బండ్లలో అయితే. మనకైతే ఎలాంటి బాధ లేకుండా చిన్నగా బయటపడ్డాం. బయటపడుతూనే ఇక సమ్మయ్య ఏం వెళ్ళిందిరా నాయన, గండం గట్టెక్కిందిరా బాబు అనుకున్నాం. ఆ నుంచి వెళ్ళి బయటకు వచ్చేదాకా అసలు ఎక్కడి నుంచి లెవెల్ వచ్చేది తెలుస్తలేదు. చాలా చిన్న రోడ్డు కదా.
మెల్లమెల్లగా అయితే అమలాపురం రావులపాలెం రోడ్డుకి అయితే వచ్చేసాం, బైపాస్కి. ఇక్కడ నుంచి అయితే ఏ వైర్లు దాకా ఇక మీరు డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు ఎక్స్ప్రెస్ లాగా అని అంటున్నాడు ముఠా వాళ్ళైతే.
ఈడి దాకా వచ్చేసరికి అసలు చిన్నగా చిన్నగా అసలు ఎట్లా అంటే ఫస్ట్ గేర్ తప్ప
వేరే గేర్ వేసేటట్టే లేదు. ఒక అంతుకు మనకు నైట్ లోడ్ అయ్యి బయలుదేరిందే నూరు వాళ్ళు నయమంటారు. ఎందుకంటే డే టైంలో మేము రాగానైతే అసలు ఫుల్ ట్రాఫిక్ ఈ రోడ్డుకు. పొద్దున అరటి గెలలు పట్టుకొని అయితే దాదాపు ఒక 500 మంది బైకుల మీద అయితే తీసుకొని రావులపాలెం సైడ్ వెళ్తుర్రు. అసలు ఫుల్ ట్రాఫిక్, నైట్లో వెళ్ళిందే ఒక అంతుకు మేలు. రావులపాలెం అయితే వచ్చేసినాం. అన్నయ్య వాళ్ళు దిగుతున్నారు. టీమాములు ఇవంటే ఇస్తున్నాం. వీళ్ళు ముంగట కూర్చున్నారు ఇద్దరు, మీద ఇద్దరు, ముగ్గురు కూర్చున్నారు మీద, ముంగట ఇద్దరు కూర్చున్నారు. దేవరపల్లి దగ్గరనైతే మనం ఆపేసాం. చాయ్ తాగి బయలుదేరాలి. టైం వచ్చేసి 1:30 అవుతుంది. మనకైతే ఈ హైట్ వచ్చింది, సేమ్ మిర్చి లోడ్ హైట్ వచ్చినట్టు వచ్చింది. బ్రిడ్జి దిగా మనం పార్కింగ్ దాటి కొంచెం ముంగటికత్తుడితోనే చాయ్ హోటల్ ఉంటాయి. ఈ హోటల్ దాటినామంటే మళ్ళా సత్తుపల్లి దగ్గర చాయ్ హోటల్ ఉంటాయి. ఇక్కడ ఒకసారి చాయ్ తాగి బయలుదేరితే అయిపోద్దని బండి అయితే ఆపినాం. డీజిల్ అయితే బండ్ల దగ్గర పడ్డది, మొత్తం అసలు లాస్ట్కు ఉంది. ఇక మన అన్నోళ్ళ ఊర్లే బంక్ ఉంటుంది. ఇక్కడ ఎట్లయినా ఇక్కడ ఆగాల్సిందే కదా అని ఇక్కడ కొట్టించుకుంటే మహారాష్ట్రలో రేటు తక్కువ ఉంటుంది కదా. మళ్ళీ ఇక్కడ ఒక 12,000 డీజిల్ కొట్టించుకున్నాం అనుకో, బల్లార్ష పోతుంది. బల్లార్షలో ఫుల్ ట్యాంక్ చేసుకుంటే అయిపోతుంది, రేట్ తక్కువ ఉంటుంది. ఇక్కడికి అక్కడికి ఒక 4-5 రూపాయలు తేడా ఉంటుంది. 4 రూపాయలు అయినా కూడా మనం కొట్టిస్తే 400 300 లీటర్లు కాబట్టి అట్లా ఒక 900 సేఫ్ అవుతాయి. ఇదే బంకు, అన్నయ్య వాళ్ళ ఊళ్ళో ఉండే బంకు. డీజిల్ అయితే కొట్టిస్తాను బండ్లే. క్యాబిన్ అయినా ఒక నడుము మందం వచ్చింది, అంటే ఒక గజం ఉంటుంది క్యాబిన్ అయినా హైట్ అయితే.
బంకు దాటగానే మన అన్నకు తెలిసిన వాళ్ళైతే ఇక్కడ టైర్ల కొట్టు షాప్ ఉంది. గ్రీస్ కొట్టించుకొని ఎయిర్ ఫిల్టరు దులిపించుకొని మనం అయితే వెళ్ళిపోదాం. ట్రాక్టర్లు అయితే ఫుల్గా ఉన్నాయి. మరి దున్నకాల టైం కదా, ట్రాక్టర్లు అయితే ఫుల్గా ఉన్నాయి. డీజిల్ అయితే 12,000 కొట్టించుకున్నాం. 120 లీటర్లు అయితే వచ్చేసింది. హాయ్ గాయస్, మనం అయితే ప్రస్తుతానికి ఖమ్మం దగ్గర ఉన్నాం. ఇక్కడ ప్రస్తుతానికి గ్రీస్ కొట్టించుకొని డీజిల్ ఇప్పుడే కొట్టించుకున్నాం. గ్రీస్ ఇట్లా కొట్టించుకొని బండి బయలుదేరాలి. నైట్ 12 గంటలకేమో అమలాపురం నుంచి బయలుదేరి పొద్దున్న అయితే 6:30 7 అయింది. 320 కిలోమీటర్లు ఏమో. ఇక 7 గంటలకు బండి ఆపేసి పండుకున్నాం. పండుకుంటే అన్నయ్య ఇంటికి పోయి ఇక స్నానం గిట్ల చేసి ఇంటికాడ చిన్న చిన్న పనులు ఉంటే చూసుకొని బండి కాడికి వచ్చి మళ్ళీ యాడ్ బ్లూ బకెట్ ఒకటి పోసుకొని జర ఇక కొంచెం మీద సౌండ్ వచ్చేది ఉండే, క్యారియర్ సౌండ్ వస్తే ఆ సౌండ్ నట్లు మొత్తం టైట్ చేసుకొని ఇప్పుడే డీజిల్ కొట్టించుకొని ఇక బండి బయలుదేరాలి. టైం వచ్చేసి 1 అవుతుంది. చాలా లేట్ అయిపోయింది అసలు. ఈ టైం వరకు కరీంనగర్ దాటాలని అనుకున్నాం మేమైతే, కానీ ఇంటికాడ ఇక్కడనే పని ఉండిట్లా ఇక స్నానాలు చేసి బట్టలు పిండేసుకొని వెళ్ళిపోయేసరికి లేట్ అయిపోతుంది. ఇక ఖమ్మం నుంచి వెళ్ళి అయితే మనకు రాజమండ్రి దాకా అటు ఈ రోడ్డు ఇక తిరిగి తిరిగి ఉన్నారు కాబట్టి అందరూ చూసిన వాళ్ళు కాబట్టి వీడియో ఏం తీయలేదు నైట్లో. ఇక అందులో వర్షం పడ్డది నైట్లో. ఇక వీడియో తీసినా కూడా ఈ రోడ్డు ఇక్కడికి ఏం తీస్తాం, లోకల్ అందరు తిరిగి తిరిగి ఉంటారు, అందరు చూసి చూసే ఉంటారు అని చెప్పేసి ఇక నేను వీడియో తీయలేదు నైట్ అయితే. ఇక్కడ నుంచి వెళ్ళి ఈ వీడియో అక్కడ ఒక క్లిప్ అక్కడ ఒక క్లిప్ ఖచ్చితంగా తీస్తా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అండ్ షేర్ సపోర్ట్ చేయండి ప్లీజ్ జరా. ఈ గ్రీస్ కొట్టే అన్న వాళ్ళదైతే బీహారు, కానీ ఇక్కడ అన్నయ్య వాళ్ళ ఊర్లే షాప్ పెట్టుకొని ఇక్కడనే వర్క్ చేసుకుంటుంటారు. గ్రీస్ అయితే ఇక్కడిది చాలా క్వాలిటీ ఉంటుంది, అంటే మంచి గ్రీసు. కొంతమంది అయితే ఏం చేస్తారంటే వాడిన గ్రీసు దాన్నే మళ్ళీ పెట్టేసి కొట్టేస్తారు. దంతాలపల్లి దగ్గరలోకి వచ్చేసరికి వర్షం అయితే స్టార్ట్ అయింది.
నాన్ స్టాప్ ఇక వాంకిడి బార్డర్ దాకానైతే ఇక ఎక్కడ ఆగకుండా అయితే వెళ్ళిపోవాలి. కరీంనగర్ లాగి ఒక యాడ్ బ్లూ బకెట్ తీసుకొని వెళ్ళిపోవాలి అంతే. ఇక ఇక్కడ నైట్ బయలుదేరేసరికి అయితే 12 అయిపోయింది కాబట్టి ఇక కాటా అయితే ఎక్కడ పెట్టలేదు. తొర్రూరు దగ్గరకు వచ్చేసి వెంకటేశ్వర కాటా అయితే ఎక్కించాము, మనకు ఎంత టన్నేజ్ వచ్చిందనేది తెలవడానికి. వరంగల్ అయితే దాటేసాం. వరంగల్ కరీంనగర్ రోడ్లోనైతే ఉన్నాం. అయితే వరంగల్ అయితే నో ఎంట్రీ ఉంటుంది. వరంగల్ 10:30 దాకా, నైటు 10:30 దాకా నో ఎంట్రీ ఉంటుంది వరంగల్ అయితే. వరంగల్ నో ఎంట్రీ కాకుండా బయటికి వెళ్ళి తిరిగి వస్తే, అంటే ఇట్లా బయట చిన్న చిన్న రోడ్లు ఉంటాయి, అవన్నీ తిరిగి వస్తే దాదాపు 25-30 కిలోమీటర్స్ అయితే ఎక్కువ వస్తుంది. లేదనుకుంటే బైపాస్ నుంచి పోతే ఒక టోల్ గేట్ తగులుతుంది, అట్లా అయినా ఒక 20 కిలోమీటర్స్ అయితే ఎక్కువ వస్తుంది. ఇక అదంతా ఏందని చెప్పేసి రైట్ సైడ్ నుంచి వెళ్ళి అయితే సిటీ దాటేసి కరీంనగర్ రోడ్కి అయితే వెళ్ళిన. కరీంనగర్ రోడ్డు మాత్రం ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. రోడ్డు చిన్నది, ట్రాఫిక్ ఎక్కువ. మార్బుల్స్ బండ్లు అయితే కనబడుతున్నాయి కదా, ఇవి గ్రానైట్ బండ్లు. కరీంనగర్ నుంచి వెళ్ళి మన కాకినాడ పోర్టుకు అయితే వెళ్ళిపోయి పోర్టులో షిప్ ఎక్కేసి
వేరే దేశానికి అయితే తరలించబడతాయి ఈ రాళ్ళు. పెద్ద పెద్ద మార్బుల్స్ అసలు. మనమైతే కరీంనగర్ ఆటో నగర్లో ఉన్నాం. పెద్దపల్లి రోడ్డుకి అయితే తిరిగినాం. ఈ నుంచి ఒకటే రోడ్డు ఇక మహారాష్ట్ర.
పొద్దున్నే మన దగ్గర ఒక బాకీట్ అయితే ఉంటే యాడ్ బ్లూ అయితే ఫుల్ చేసుకున్నాం. బండిలోనైతే యాడ్ బ్లూ ఫుల్ ఉంది. ఆ ఒక బాకెట్ ఏంటంటే వాటర్ నింపేసి పెట్టినా, ఒక బాకెట్లో ఎక్స్ట్రా వాటర్ ఉండాలి, మళ్ళీ ఎక్కడ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అన్నయ్య అయితే యాడ్ బ్లూ బాకెట్ ఒకటైతే తీసుకొస్తుండు. ఆ ఒక బాకెట్ అయితే మనకు ఇక బండ్లు ఉన్న దానికి బాకెట్తోని మనం అయితే అటు పోయి రావచ్చు. ఎంటీ మళ్ళీ ఇక్కడ మన తెలంగాణలోకి అయితే వస్తుంది, మళ్ళీ అక్కడ ఏమన్నా ఇబ్బంది అవుతుందేమో అని చెప్పేసి. ఈరోజు మన జర్నీలో ఫస్ట్ టోల్ గేట్ అయితే Basant Nagar toll gate. Toll gate దాటగానే ఒక హాఫ్ కిలోమీటర్ ముంగడికి వెళ్ళేసి లెఫ్ట్ తీసుకుంటే మన ఎన్టీపీసీ బూడిద చెరువులోకి అయితే రోడ్డు ఉంటుంది. ఈ బండి అయితే బూడిద పోయే బండే. నేనైతే మొన్నటిదాకా ఎన్టీపీసీ టు ఖమ్మం బూడిదనే, అంటే మన రోడ్డు వర్క్ అయితే ఖమ్మం దగ్గర రోడ్డు వర్క్ కదా, రోడ్డు వర్క్ అయితే బూడిద అనేది మా పెద్దపల్లి రామగుండం నుంచి అయితే పోతుంది. నేనైతే మొన్నటిదాకా అదే బండి నడిపాను.
ఇప్పుడు ఏంటంటే బూడిద చెరువులో వర్షం కొడితే ఆ లోడింగ్ కాక బండ్లు ఆగిపోతున్నాయి అని చెప్పేసి ఇక లైన్కి ఒక నెల తిరుగుదాం అని చెప్పేసి అయితే వచ్చేసా.
వర్షం అయితే బీభత్సంగా కొడుతుంది. మనం అయితే మంచిర్యాల బైపాస్ అయితే ఎక్కినాం. మంచిర్యాల నుంచి వెళ్ళి ఆసిఫాబాద్ దాకా, తెలంగాణ బార్డర్ అయిపోయేదాకా ఇది అయితే రోడ్డు కొత్త రోడ్డు పడ్డది. రోడ్డు మాత్రం నెంబర్ 1 ఉంటుంది, ఎక్సలెంట్ రోడ్డు.
వర్షం అయితే నాన్ స్టాప్గా పడుతూనే ఉంది, అసలు స్తంభిస్తలేదు ఇంత కూడా. రోడ్డు మాత్రం ఇది ఎక్కువ ట్రాఫిక్ ఉండదు. 4 లైన్ మహారాష్ట్ర బార్డర్ వరకు అయితే ఈ రోడ్డు కొత్త రోడ్డు అవుతుంది. టైం వచ్చేసి 11, 11:30 అవుతుంది. తెలంగాణ బార్డర్ దగ్గర అయితే అన్నయ్య కలిశాడు, సాయికృష్ణ అన్నయ్య. అన్నయ్య కోసం అయితే ఒక అరగంట గంట సేపు ఆగి చిన్నగా మాట్లాడుకున్నాం. 6 రోజులు అవుతుంది కలవక అని చెప్పేసి. ఇది లాస్ట్ మన తెలంగాణ బార్డర్ దాటేసి ఒక 4 కిలోమీటర్ ముందర కోడుతోనే మన తెలంగాణ అనేది లాస్ట్ కాబట్టి అక్కడ వరకు అయితే 4 లైన్ ఉంది. మహారాష్ట్ర స్టార్టింగ్నే కొంచెం డౌన్ వస్తుంది కాబట్టి ఘాట్ లెక్క రాగానైతే బండ్లకు మంచి ఘాటే, పోగానైతే మనకు చిన్న డౌన్ దాటుడుతోనే లకడకోట అవుతుంటుంది. అక్కడనైతే బండ్లు ఆపుకొని ఛాయలు తాగుతారు ప్రతి ఒక్క డ్రైవరు ఖచ్చితంగా. మహారాష్ట్రలోకి అయితే ఎంట్రీ కాగానే టోల్ గేట్ ఉంటుంది. ఇదే బార్డర్ చెక్ పోస్టు. మహారాష్ట్రకు అవతల సైడ్ ఇవతల సైడ్ బండ్లు ఎంట్రీ కావాలంటే ఖచ్చితంగా కాంటా మీదకెళ్ళే పోవాలి. బండి ఏమన్నా ఓవర్లోడ్ ఉందా, ఓవర్లోడ్ ఉంటే చలాన్ రాస్తారు, కాంటా పైసలు తీసుకుంటారు, చాలా ఇబ్బంది అవుతుంది. అసలు ఓవర్లోడ్ వేసుకురావద్దు మహారాష్ట్రకు సైడ్ ఎప్పుడైనా, అనుకోకుండా కూడా వేసుకురావద్దు. మనదైతే
టైం వచ్చేసి 1, 1:30 అవుతుంది. బల్లార్షా ఇప్పుడే మహారాష్ట్ర ఎంట్రీ అయ్యి బల్లార్షాలో డీజిల్ ఫుల్ ట్యాంక్ చేపిస్తున్నా. ఎందుకంటే ఇక్కడ మనకు ఇడికి ఒక 5 రూపాయలు 4 రూపాయలు తేడా ఉంటుంది. డీజిల్ అయితే ఫుల్ ట్యాంక్ చేపియాలి. ఇక్కడ ఫుల్ ట్యాంక్ చేయించుకుంటే మళ్ళీ ఎంపీల రేట్ ఎక్కువ ఉంటుంది.
మన బండిలో వచ్చేసి 30,000 రూపాయలు అయితే డీజిల్ పట్టింది.
తర్వాత యూపీ
ఫుల్ ట్యాంక్ చేయించాము. ఇక్కడ నుంచి అయితే మళ్ళీ వెళ్దాం అంటే
టైర్లు అయితే కొట్టుకుందాం ఒకసారి. కొంచెం మహారాష్ట్ర ఎంట్రీ అయిన వాళ్ళే జర రోడ్డు బాగుండదు, అందుకే వర్షం కొట్టింది, అంత బండి మొత్తం బురద బురద అయ్యి. రాళ్ళు అయితే ఏమి ఇరకలేదు, ఎందుకంటే కొత్త టైర్లు కదా మన జర. ఏమవుతుందంటే ఇటుకోసకు అటుకోసకు గ్రూప్ ఎక్కువ ఉంది, మధ్యలో అనేది కొంచెం గాల తక్కువ ఉండుట్లా రాళ్ళు ఏమి ఎక్కువ ఇరుకుతలేవు అట్లా. ఇంకా ఎట్లయినా ఈ నుంచి వెళ్ళి ఇంకా దాదాపు మనకు 1200 కిలోమీటర్లు ఉంటుంది. మనం అయితే అమలాపురం నుంచి వెళ్ళి ఇంతవరకు ఒక 700 కిలోమీటర్లు అయితే జర్నీ అయిపోయింది. ఒక 1100, 1200 కిలోమీటర్లు అయితే.
వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. అండ్ ఇప్పటివరకు మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thanks for watching. Love you all.